ఏడింటప్పుడు ఆ టైంలో వస్తే నీళ్ళు బాగుంటాయి. ఈ టైంలో వస్తున్నాయి. ఎండకి పట్టాలంటే కష్టంగా ఉంది. ముందు పట్టారు.
బాగుంది.
ఈరోజు ఏం కూర అమ్మమ్మ?
చేప.
ఎండు చేపల కూర, టమాటా, ఉల్లిపాయ, దోసకాయ, పచ్చిమిరకాయ, కారం.
వేయలే.
చేయలేదేందమ్మా?
చేయమంటా వేసేమంట.
వేసాడుగా. నూనె, కారం సరిపోదు. చేప ముక్కలు ఎప్పుడు వేస్తావు?
సంకటంగా ఉంది.
పసుపు లేదు, బెల్లం లేదు, కందిపప్పు లేవు.
ముట్టి పసుపు వేయటం మర్చిపోయింది.
ముక్కు ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. ఒక్కోసారి ఏ వేస్తావు అమ్మమ్మ?
ఇంకెందుకు నూనె వేస్తావు? కొద్దిగా అయితే మొక్కలు మీద గోడ మీద అవుతుంది.
పెట్టు పెట్టు మూత పెట్టు.
ఇంకా మూత పెట్టను.
ఉడికిందా?
మొక్క
కాబట్టి రెండు నిమిషాలు కూడా ఉంచలే. ఆపేసి
వాసన
సరిపోయింది ఉప్పు.
ముక్క.
బాగుందా?
చేపల పులుసు, ఎండు చేపల పులుసు అయితే మా ఇంట్లో ఇవాళ చాలా బాగా స్పెషల్గా చేశారండి.
ఇంకా మనకే మనం మనం తీసుకున్న చేపలు కానీ చేపలు బాగా గట్టిగా ఉన్నాయి. మన ఎండల చాలా తెచ్చి ఆ కాకిలో తీసుకున్నాము, ఇచ్చేవాడు.
మంచి మంచి అన్నీ అట్టే వేసి వెళ్తారు.
కూర ముక్క చేస్తుందా?
సరిపోయింది.
బాగుందా? అసలు మంచి బాసలేదు.
నేను ఎప్పుడు తిన్నాను?
ఎప్పుడు వేయలేదు.
అందుకే లేకపోతే ఇప్పుడు అలా.
బాగుంది. ఉప్పు అవసరంలా.
బాగుంది. మా అమ్మమ్మ ఈ కూరలు వండటంలో స్పెషల్.
సూపర్గా ఉంది.
ఈ ఎండకి చల్ల చల్లని ఐస్ క్రీమ్. మా ఏమున్నాయి మా అన్నీ అంటే
పెద్ద పెద్ద ఏం కావాలి చెప్పు, పెద్ద పెద్ద ఏం కావాలి నీకు? బండి పడిద్ది,
మా బండి పడింది మమ్మ. ఏంటిది అది? కుల్ఫీనా?
పడిందంటే లేచే పని కూడా లేదు.
ఏమే కుల్ఫీ కుల్ఫీనా?
అరే పడిద్ది. తింటావా తింటావా?
ఏమి Dark forest, dark black అన్నీ ఉన్నాయిగా.
Black fast
అంకుల్ ఇదంతా ఇదంతా
ఏంటిది? ఇదిగో నీకేం కావాలి తల్లి? నీకు నేను యాభై అమ్మ,
నలభై ఐదు ఇది, యాభై, దాని మీద నలభై ఐదు. కుల్ఫీ బాగుందా?
నలభై.
బెల్లం
కులిపీలు లేవు, అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయినాయి. అరే రే రిజెస్ట్రీ ఉందా?
పాలు
ఇదిగో కొన్నాను తీసుకో,
కొండొద్దు, కుల్ఫీ ఉందేమో అనుకున్నా.
ఏ అంకుల్ చూపి కొండ
ఇంటి కాడికి తీసుకో బాగుంది.
బాగుండిద్ది
అంకుల్ కొండ చూపి అదా
వచ్చా ఇటుడే వాడే పట్టుకుంటున్నాడు కాకి.
బాగుండిద్దమ్మా, నేను బాగుండిద్దని చెప్పాను నీకు.
వచ్చా ఇటు
ఎంత
ఎంత ఇది?
ముప్పై ఐదు
రూపాయి అయ్యా
కొండ ముప్పై ఐదు.
బాగుండిద్దని చెప్పాను.
ఈ ఎండకి తీసుకోవటమే.
ఇటు చూడు ఇటు చూడు అబ్బాయి, నేను పెట్టొద్దంట.
ఎండ మరి రోజు అలవాటు చేస్తే అట్నే ఉండిద్ది.
అటు చూడు అటు చూడు,
అది చూడు అది చూడు,
మరి నువ్వేం నువ్వు పెట్టే పని ఏముంది?
అయితే ఫ్యామిలీ ప్యాక్
ఫ్యామిలీ ప్యాక్ ఉందా?
ఫ్యామిలీ ప్యాక్ లేదమ్మా అసలు. ఇయే ఎవరన్నా
కానీ అక్కాయి తింటారు మళ్ళీ నీ కలిసి
కుల్ఫీ లేదంట,
ఇదెంత?
తిను.
కుల్ఫీ అయిపోయిందమ్మా.
ఇదే
కొండ వద్దులే. ఎంత ఇది? ముప్పై ఐదు అంట.
సరే సరే, ఈ బ్లాక్ పాస్టా
మా బ్లాక్ ఇదే ఇయ్య తల ఒకటి.
ఈ బాగుండా తీసుకోవు, ఏ ఎంతసేపటికి చిన్నాటికి మినకపోతావు ఏందో నాకేం
ఇయ్యే అయ్యా
నేను కుల్ఫీది ఉందేమో
అర్థం కాదు.
అడిగి లేవు అన్నావుగా, ఇదిగో ఇది ఇయ్యే
కుల్ఫీ లేవు, అయిపోయినాయి. కుల్ఫీ ఉంటే
లేని లేని
ఉండీలే
ఈయన నీకు.
ఎందుకు నీకు?
మనకెందుకు. ఇది చూడు ఎంత బాగుందో, ఎనమొత్తది అడగవు.
కుల్ఫీలు లేవమ్మా, కుల్ఫీలు ఉంటే ఈయన
ఎట్ట తింది వాడిని.
ఇది చూడు
ఎంత కుల్ఫీ?
వెనిలా తల ఒకటి తీసుకో.
అబ్బా
కానీ తప్ప
ఏంటి
ఇరవై రూపాయలు అంట.
లేవు, కుల్ఫీలు అయిపోయినాయి.
నీకు బలం వస్తుందని
ఎన్ని తెచ్చారేంది?
అయ్యి ఏదో నాలుగో మూడో ఉంటే వేసా.
వెనిలా ఇవ్వు.
ఆ పది రూపాయలు అంటే ఏంటి? ఇంకేం చేద్దాం?
కోన్ ఇచ్చేనా? కోన్
కోనొద్దు, కుల్ఫీయే కోనొద్దు.
ఓర నా
కుల్పి లేని అడిగిద్ది పిల్ల సంగతి
రేపు తీసి
ఓర నాయనా, నువ్వు లేనిదే అడిగిద్ది.
తెలీదు.
ఏం చేస్తా?
ఇయ్యి వెనిలా
ఏం చెప్పమ్మా,
వెనిలా అయింది మూడిండి.
వెనిలా ఇవ్వండి
పుల్ల ఒకటి ఇయ్యే
లేనిదే అడుగుతుంటే ఇంకా నేనేం చేసేది?
వేస్తారు.
రేపు రేపు దాస్ రేపు తీసురండి.
ఇది తీసుకో పాస్తా,
ఇష్టం ఉండాలి కానీ
అయ్యా పుల్ల ఒకటి అయ్యా.
ఇది తీసుకో. ఎన్ని సరిపోయినాయా?
అమ్మమ్మ నువ్వు ఇచ్చావు డబ్బులు?
ఎప్పుడు ఇచ్చానే?
మూడు
ఇదిగో ఇస్తాం కానీ పుల్ల ఒకటి
నలభై.
నాలుగు.
ఇయ్యే.
నాన్నకి ఇచ్చిన ఒకటి.
మా తా మామయ్యకి ఇచ్చా.
ఇంకో నలభై.
అమ్మ లేనియే వస్తున్నానమ్మ తల్లి, ఒకటి ఇచ్చాను పుల్లా.
పుల్లాంటి మా పని అది ఆగం ఆగంగా ఉంది.
అదిగో
తిన్ని ఏమైంది తిను.
మా
వద్దంటోలా
నువ్వు పెట్టే పని లేదులే తిను.
ఏది
ఇగో రెండు పొలాలు లక్
మా పొట్టి అమ్మేది, మా పొట్టె
మామయ్యకి ఇచ్చా.
సరిపోయినాయా నలభై?
అది తీసుకో. ఇదిగో నలభై. అమ్మమ్మకి ఒకటి, ఇప్పుడు మూడు తీసుకున్నా.
దేవులాడు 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 అన్నీ పది రూపాయలు ఎతికితివి.
కావద్దు ఊరకనే
ముప్పై నలభై యాభై ఇచ్చా
మరి నువ్వు తీసుకుంటే
వచ్చింది నీకు.
ఫస్ట్. ఇదిగో
ఇదిగో నలభై.
అదేం పెద్దలాగుంది,
పెద్దని బొంద మళ్ళీ లేనిపోయింది ఆయన ఎర్ర
అన్నీ అంతేలే అమ్మా.
ఎందుకు ఇమ్మంటాడు, కింద పడేస్తుంది అది.
ఏం చేస్తా
ఏది ఇదిగో ఇంకోటి ఇండి.
అనుమానం అమ్మ అనకూడదు కానీ
అది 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 ఇది ఇది
ఇప్పుడేమో అదే ఇయ్యాలా
అనుమానం
తినబోతు
పెనుపోతామని
ఈ యాప చెట్టు బాగా ఉండిద్ది మాకు దగ్గర, చల్లటి గాలి కొట్టుకుంటా.
బాగుంది. తర్వాత
అమ్మ చూడు
ఆ పొత్త పడేస్తున్నాడు. అయ్యే చుట్టూ నిండా
చూడండి,
పడేసి పోయిద్ది, తింటుంది కానీ పోయిద్దాము.
పోసాడు అబ్బాయి.
అబ్బాయి అది.
చిన్న ఏడకుండా నాకొద్దు.
తిన్ని తిన్ని. ఇప్పుడు ఇవాళ ఏందో గాలి దోలుతుందని
ఎండాకాలం
ఇంకో
వచ్చారు కానీ
ఈ మూడు ఉన్నాయి, మూడు తీసుకున్నా.
ఇది శ్రావణ మాసం
నిన్న మొన్న ఊరకనే తిరిగి ఆయిలకు కూడా రాలా.
ఫస్ట్ రావచ్చు, ఫస్ట్ రావచ్చు.
అందుకని మా మా రేపు పొద్దున పోయి ఆశ రావాలి.
ఆహా కొంటారులే ఈరోజు, ఎండ బాగా కాస్తుంది.
ఈ నెలల్లో కొంటారు, ఈ నెల ఈ నెల అంతా ఎత్తిపోసింది.
ఈ నెలల్లో ఎత్తిపోసేటట్టే ఉంది.
అంకుల్ యాద తెస్తారు, అక్క యాద తెస్తారు
పేపర్లో కూడా పైర్లు ఎండిపోతున్నాయి అని రాస్తున్నారు.
అవును.
అంకుల్.
చేస్తున్నారంటే అటు పొలాలు ఉండలా, ఈ పొలాలు
బోర్ల కింద వేసుకుంటే పర్లేదు, వా నీళ్ళు వాన పెట్టు, వాన లేకపోయినా పెట్టుకుంటారు.
మీరు కూడా వేస్తారా పొలం?
మేము వేసి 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 సంక చేతుడు వచ్చింది, వచ్చిన వాళ్ళకేమో వచ్చింది, పోయే వాళ్ళకి పోతాను నేను.
ఏందట? ఏందమ్మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తా,
అవును.
నన్ను పెడతానే, నన్ను పెట్టనిట్లు తిరిగి.
ఇప్పుడు నిన్న ఆడ కూర్చున్న ఆయన ముప్పై లక్షలు పెట్టి కట్టి.